హాయ్ ఫ్రెండ్స్, ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఓపెన్ ప్లాట్ బెటరా, ఫ్లాట్ బెటరా, తర్వాత అగ్రికల్చర్ ల్యాండ్ బెటరా, ఫామ్ ప్లాట్ బెటరా, ఇలాంటి డిస్కషన్ ఎప్పుడు వస్తూనే ఉంటుందండి. అయితే హైదరాబాద్లో, హైదరాబాద్ చుట్టుపక్కల ఏరియాల్లో సర్వేల ప్రకారం ఇన్వెస్ట్మెంట్ దేని మీద ఎక్కువ పెడుతున్నారు? ఈ విషయాలు తెలుసుకోవాలనుకుంటే వీడియో మొత్తం చూడండి. ఓపెన్ ప్లాట్, అపార్ట్మెంట్, కమర్షియల్ స్పేస్, రిటైల్ ఇలా రియల్ ఎస్టేట్ పెట్టుబడులకు సాధనాలు అనేకం. రెండు వేల పదిహేను నుంచి దేశంలోని ఎనిమిది ప్రధాన నగరాలలో ప్రతి సంవత్సరం స్థలాల ధరలలో ఏడు శాతం వృద్ధి నమోదవుతుంటే, అపార్ట్మెంట్లలో మాత్రం రెండు శాతమే పెరుగుదల కనిపిస్తుందని ఒక పెద్ద సర్వే సంస్థ వెల్లడించింది. పెద్ద నగరాలలో స్థలాల కొరత ఎక్కువగా ఉండడం, విపరీతమైన పోటీ నేపథ్యంలో ఉన్న కొద్ది స్థలాల ధరలు ఎక్కువగా ఉన్నాయని సర్వేలు చెబుతున్నాయి. అందుకే ప్రధాన నగరాలలోని పరిమిత స్థాయిలోని స్థలాలకు డిమాండ్ ఎక్కువగా ఉందని చెప్తున్నారు. కరోనా మహమ్మారి సమయంలో ఓపెన్ ప్లాట్లకు, ఇండిపెండెంట్ ఇళ్లకు డిమాండ్ బాగా పెరిగింది. దీంతో పెద్ద నగరాలలోని శివారు ప్రాంతాలలో వేసిన ఓపెన్ ప్లాట్ల వెంచర్లకు డిమాండ్ కూడా పెరిగింది. ఢిల్లీ, పూణే, బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, కోల్కతా, అహ్మదాబాద్ లాంటి ప్రధాన నగరాల్లో సాధారణంగా కొనుగోలుదారులు ఓపెన్ ప్లాట్ల కంటే ఫ్లాట్లు కొనుగోలు చేయడానికే ఎక్కువ ఇష్టపడతారు. ఎందుకంటే సెక్యూరిటీతో పాటు power backup, car parking, club house, gym, swimming pool, garden వంటి కామన్ వసతులు ఉంటాయని అపార్ట్మెంట్ కొనుగోలుకే మొగ్గు చూపుతారు. కానీ కరోనా నేపథ్యంలో కామన్ వసతుల వినియోగం, అపార్ట్మెంట్లలో ఎక్కువ జనాభా ఇతర వంటివి శ్రేయస్కరం కాదని అభిప్రాయం ఏర్పడింది. దీంతో సొంతంగా స్థలం కొనుగోలు చేసి ఇల్లు కట్టుకోవడము, వ్యక్తిగత గృహాలను కొనుగోలు చేసేందుకు కొనుగోలుదారులు మొగ్గు చూపుతున్నారు. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో నగరంలోని స్థలాలలో గరిష్టంగా ఇరవై ఒక్క శాతం వార్షిక వృద్ధి రేటు నమోదవుతుంది. శంకరపల్లి, పటాన్ చెరువు, తుక్కుగూడ, మహేశ్వరం, షాద్ నగర్ ప్రాంతాల్లోని స్థలాలకు డిమాండ్, ధరల పెరుగుదల ఎక్కువగా ఉందని సర్వేలు తెలిపాయి. రెండు వేల పద్దెనిమిది నుంచి ఆయా నగరాలలోని ఓపెన్ ప్లాట్లలో రెండంకెల వృద్ధి నమోదవుతుంది. కరోనా నేపథ్యంలో కొనుగోలుదారుల అభిరుచుల్లో వచ్చిన మార్పులు, పాలసీలతో రాబోయే త్రైమాసికంలో ఈ డిమాండ్ మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయని పరోక్షంగా సర్వేలు చెప్పకనే చెప్తున్నాయి. దీన్ని బట్టి చూస్తుంటే ఓపెన్ ప్లాట్లలో ఇన్వెస్ట్మెంట్ తోనే అధిక రాబడి వస్తుందని ఆ సంస్థ నిగ్గుతేల్చింది. ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇదంతా చూసిన తర్వాత ఇలాంటిదే కాదు, రెగ్యులర్ మోడ్లో కాదు, ట్రెండ్ సెట్ చేద్దామని మీరు అనుకుంటే కనుక ఒక్కసారి ఈశాన్య ఇన్ఫ్రాని కాంటాక్ట్ అవ్వండి. ఓపెన్ ప్లాట్స్ విభాగంలోను, అపార్ట్మెంట్స్ విభాగంలోను, ఫామ్ ల్యాండ్స్ విభాగంలోను, అగ్రికల్చర్ ల్యాండ్ విభాగంలోను అన్నిటిలోనూ Eeshanya Infraa ఉంది. మీకు నచ్చిన ప్రాజెక్ట్లో మీకు నచ్చిన చోట ఇన్వెస్ట్మెంట్ చేసే ఆప్షన్ ఈశాన్య ఇన్ఫ్రాలో ఉంది. All the best friends.